ఆ ఇద్దరు సీనియర్ నాయకులు ఒక్క చోటికి వస్తున్నారంటేనే పోలీసులకు పరేషాన్ తప్పదు. జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎదురు పడితే అంతే సంగతులు అని పోలీసులు అనుకుంటున్నారు. అందుకే ఈ ఇద్దరు సేమ్ ప్లేస్ కు సేమ్ టైం కి రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. తాడిపత్రిలో మళ్లీ జేసీ పెద్దారెడ్డి వర్గాలతో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. నామనాంకపల్లెలో పెద్దమ్మ తల్లి జాతరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని వెనక్కి పంపించేశారు పోలీసులు. తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి జాతరకు వస్తున్నారన్న సమాచారంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. జేసీ పెద్దారెడ్డి వర్గీయులు ఎదురు పడకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. పోలీసుల విజ్ఞప్తితో కేతిరెడ్డి పెద్దారెడ్డి వెనుదిరిగారు.
వాడిని కూడా అట్లే చేస్తారా? ఏంది ఆ చేతులు పట్టుకుంటేది ఇంకేది? ఎవరయ్యా చెప్పేది మీకు? ఏ ఏ నువ్వు బెదిరించా, నువ్వు బెదిరించా, నువ్వు బెదిరించా, నువ్వు బెదిరించా, నువ్వు బెదిరించా. ఏ సార్, ఏ నువ్వు మాట్లాడుతా పోయా పోయా అంటే గుడికి వచ్చినావా? పిలిచింటారు, వచ్చింటారు.